నమస్తే, welcome to Sravya T V. ఈరోజు మనతో ఉన్నారు special guest Sunitha Khanna. So madam twenty twenty త్రీలో మిసెస్ ఇండియా కాంపిటీషన్స్కి పోటీ చేస్తున్నారు. సో మేడం సక్సెస్కి, మేడం అచీవ్మెంట్స్ని, మేడం ఆలోచనని మనం తెలుసుకుందాం. Hi ma'am.
Hi అండి.
మేడం, మీరు ప్రొఫెషనల్గా ఈ జర్నీని ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇప్పుడు మీరు మిసెస్ ఇండియా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు, అలాగే మీరు teacher ఉద్యోగంలో కూడా మీరు ఉన్నారు.
యాహ్!
సో మీది ఏది ఇంట్రెస్ట్, ఏ ఫీల్డ్లో మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
ప్రొఫెషనల్‌గా నేను టీచర్‌ని. బట్ నాకు ముందు నుంచి కూడా యాక్టివిజం అంటే కొంచెం ఎక్కువ మక్కువ అనమాట. సో, సోషల్ యాక్టివిటీస్‌లో బాగా పార్టిసిపేట్ చేస్తుంటాను. జెండర్ ఈక్వాలిటీ, ముఖ్యంగా ఉమెన్ ఎంపవర్మెంట్ మీద నాకు ఎక్కువ ఇంట్రెస్ట్. సో, దానికి నేనేమనుకున్నానంటే ఆహ్, ఒక ఆహ్, నార్మల్ టీచర్‌గా మనం పిల్లలకి పాఠాలు చెప్పొచ్చు కానీ, బయట సొసైటీలో ఏం మెసేజ్ ఇవ్వలేము కూడా. సో, వెళ్ళి పిల్లలకి ఆహ్, పాఠాలు చెప్పుకోమ్మా పంతులమ్మవి అని అంటారు. సో, నేనేమనుకున్నానంటే ఆహ్, bigger the platform, bigger the impact. అంటే ఈ మిసెస్ ఇండియా పేజెంట్ అనేది ఆహ్, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్‌లో రిజిస్టర్ అయిన ఒక ఆహ్, the only pageant in India. So, ఆ ప్లాట్‌ఫామ్‌లో నేను ఒకవేళ ఒక టైటిల్ గెలిస్తే ఆహ్, ఒక్కొక్క అసలు ఆ ప పేజెంట్‌లో పా పార్టిసిపేట్ చేయడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి స్టీరియో టైప్స్‌ని బ్రేక్ చేయడం. అంటే ఈ ఏజ్‌లో ఫిఫ్టీ టూ ఇయర్స్ ఉండి బ్యూటీ ప్యాజెంట్ ప్యాజెంట్‌లో పార్టిసిపేట్ చేయడం, ర్యాంప్ వాక్ చేయడం, ఇవన్నీ కూడా కొంచెం ఆహ్, కొంతమందికి అంటే ఆహ్,
ఫిట్నెస్ అనేది ఈ ఏజ్లో పర్ఫెక్ట్గా ఉండరు, బట్ ఈ ఏజ్లో మీరు ఇంకా ఆ ఇంట్రెస్ట్ మీద పార్టిసిపేట్ చేస్తున్నారు.
అంత అవసరమా అని కూడా అనుకుంటారు జనరల్‌గా.
అవునండి, అవునండి.
ఆహ్, ఈ ఏజ్‌లో అలాంటి ప్యాజెంట్స్‌లో పార్టిసిపేట్ చేయడం, బ్యూటీ మీద కాన్షియస్, ఇదంతా తక్కువ మన స్త్రీలకి, ముఖ్యంగా ఫ్యామిలీ వైఫ్స్‌కి. సో, నేనేమనుకున్నా అంటే ఆ స్టీరియో టైప్ బ్రేక్ చేయాలి. కొంచెం చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే బాయ్ థింగ్స్ ఎక్కువ చేసేదాన్ని.
ఓకే అండి.
ఆహ్, నేను టెన్త్ క్లాస్‌లోనే ఆహ్, చేతక్ నడపడం స్టార్ట్ చేశాను. సో, అలా ఆ బాయ్ థింగ్స్ అంటే ఆడవాళ్ళంటే ఇలాగే ఉండాలి, అమ్మాయిల్ని ఇలాగే పెంచాలి, ఇలాంటివి నాకు ఫస్ట్ నుంచి వాటికి కొంచెం దూరం నేను.
ఓకే.
సో, మా పిల్లలు కూడా ఈరోజు మా ఇద్దరు అమ్మాయిలు పోలీస్ ఆఫీసర్స్.
ఓ సూపర్ అండి.
ఆహ్, సో, అందుకని ఆ స్టీరియో టైప్ బ్రేక్ చేయడం ఒకటి. ఇంకోటి ఒక పెద్ద ప్లాట్‌ఫామ్ నుంచి మనం ఏదైనా మెసేజ్ ఇస్తే, ఒక అచీవ్‌మెంట్ తర్వాత మనం మెసేజ్ ఇస్తే దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సొసైటీలో. సో, అలా అని నేను పేజెంట్‌లో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఓకే మేడం, మీరు ఈ ఫీల్డ్లోకి రావడానికి ఎవరి సపోర్ట్ ఉంది మీకు? ఫస్ట్
ఆబ్వియస్‌గా
ఫస్ట్ మనకి మన ఫ్యామిలీ నుంచి, మన పేరెంట్స్ నుంచి వస్తుంది చిన్న ఏజ్లో, నెక్స్ట్ తర్వాత హస్బెండ్ నుంచి వస్తుంది.
ఎస్,
మీరు ఎవరి ద్వారా ఇన్స్పైర్ అయ్యి ఈ ఫీల్డ్లో ఎంచుకున్నారు అండ్ మీకు ఎవరు సపోర్ట్ ఇస్తున్నారు?
ఆబ్వియస్గా హస్బెండ్ అండి. సో నా husband and my children also, they're of great support to me. So ప్రతి దాంట్లో వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. హస్బెండ్ కూడా నీకు ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ని ఎంచుకో, నీకు ఇష్టమైనది చెయ్యి, బట్ రెస్పెక్ట్ఫుల్గా చేయాలి, ఏది చేసినా రెస్పెక్ట్ఫుల్గా చేయాలి.
ఓకే.
సో ఫ్యామిలీ వాల్యూస్ కూడా కన్సిడర్ చేస్తూ అని దృష్టిలో పెట్టుకొని అలా సపోర్ట్ చేస్తారు.
ఓకే అండి. బిఫోర్ మ్యారేజ్ కూడా మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉండేవాళ్ళ బ్యూటీ కాంపిటీషన్స్కి?
లేదండి, ఎప్పుడు లేదు.
లేదు. ఆఫ్టర్ మ్యారేజ్ మీ హస్బెండ్ సపోర్ట్తోనే.
కాకపోతే ఫ్యాషన్ టీవీ ఎక్కువ చూసేదాన్ని అప్పుడు చిన్నప్పుడు.
ఓకే.
కొంత ఫ్యాంటసీ ఉంటుంది కదా, నేను కూడా వాక్ చేయాలి అలాగని.
చేయాలని ఉంటుంది. బట్ అప్పుడు మీ నాన్నగారు, పేరెంట్స్, మీ మదర్ కానీ మీకు సపోర్ట్ ఇచ్చారా?
సో
అసలు లేదు.
లేదండి.
ఆఫ్టర్ మ్యారేజే మీరు మంచిగా ఫోకస్ చేశారు.
మా అంటే పేరెంట్స్ కొంత conservative, conventional family, and almost నాది చైల్డ్ మ్యారేజ్ అని చెప్పొచ్చు.
Okay.
So early kids. So today my three kids, ఇద్దరు అమ్మాయిలు పోలీస్ ఆఫీసర్స్ అని చెప్పాను కదా telangana లో, అలాగే బాబు అడ్వకేట్.
ఓకే అండి. ఓకే.
సో ఈ అచీవ్మెంట్ అంతా after marriage on my self motivation. So నాకేంటంటే ఎప్పుడు అందరిలాగా ఉండకూడదు, కొన్ కొన్ అంటే యునీక్ ఉండాలి, మనం అవుట్ స్టాండింగ్గా ఉండాలి.
Okay.
So out of routine, extra out of ordinary ఆలోచించేదాన్ని. So అలా
ఓకే. ఇప్పుడు మీరు టీచింగ్లో ఉన్నారండి. teacher జాబ్ చేస్తూ మీ రోల్ని ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో, మీ ప్యాషన్గా ఫీల్ అవుతున్నారో మిసెస్ ఇండియా పోటీలకి ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు ఈ రెండింటిని కూడా?
సో it takes
ఇంకొకటి ఇంటి బాధ్యతలు కూడా స్వీకరిస్తూ, ఇంటి బాధ్యతలు చూసుకోవాలి, స్కూల్ డ్యూటీస్ చేసుకోవాలి, ఎంతోమంది పిల్లల బాధ్యతలు మీ చేతుల్లో ఉండి అవి నిర్వహిస్తూ, అలాగే మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఫీల్డ్లో కూడా మీరు చాలా అసలు మీరు ఫైనల్ దాకా వెళ్ళారంటే చాలా గ్రేట్ అండి.
yes
దానికి ఎలా మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
సో అది నాకు ముందు నుంచి అలవాటు అయిపోయింది. అంటే రిలాక్స్ అవ్వకూడదు. నా ఉద్దేశంలో ఏంటంటే ఎప్పుడు రౌండ్ the clock ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. సో స్కూల్ అవర్స్ అనేవి లిమిటెడ్, ఒక లిమిట్ ఉంది దానికి. Six to seven hours work చేస్తాం స్కూల్లో. సో మిగతా టైం అంతా ఏం చేస్తాం? సో ఆ మిగతా టైంని నేను ఇంటి పనికి అలా బయట సోషల్ వర్క్కి బ్యాలెన్స్ చేసుకుని, అండ్ నా పర్సనల్ పర్సనల్ లైఫ్ని నేను ప్రొఫెషనల్ లైఫ్ని ఎప్పుడు అంటే ఒక డిస్ ఒక ఒక డిస్టర్బ్ అవ్వకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ వాటిని మింగిల్ చేయను.
డిస్టర్బ్ కాకుండా
పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ మింగిల్ అవ్వకుండా, సో రెండింటిని బ్యా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ <laughs> జర్నీ ఇలా జ- జరిగింది.
ఓకే అండి. ఆ, మీ ఆలోచనలో సో బ్యూటీ అంటే ఏంటండి? మిస్సెస్ ఇండియా కాంపిటీషన్స్ కంటే బ్యూటీ, ఫిజికల్ అన్నీ కూడా చాలా ఉంటాయి. సో బ్యూటీ అంటే ఏంటి మీ ఆలోచనల్లో?
మ్మ్, ఈ క్వశ్చన్ ప్యాజెంట్లో కూడా అడిగారు. సో నా ఉద్దేశంలో బ్యూటీ అనేది మన అవుటర్ ఎక్స్పీ అపియరెన్స్ కాదు, మన బాహ్య సౌందర్యం కంటే అంత సౌందర్యమే ఎక్కువ ఆ, మనుషుల్ని ఆకట్టుకుంటుంది. అలాగే సమాజంలో అందరూ కోరుకునేది కూడా బా బాహ్య సౌందర్యం కంటే అంత సౌందర్యం. సో ఈ అంత సౌందర్యం ఏంటంటే మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది అని అంటాను నేను. ఆ, ఒక అంటే పసిపిల్ల వాళ్ళ నవ్వులో ఆ అమాయకత్వము, సో అందులో మనకి బ్యూటీ కనిపించవచ్చు. అలాగే ఒకరికి హెల్ప్ చేసినప్పుడు వాళ్ళల్లో సంతోషం కనిపిస్తుంది మనకి. సో అందులో కూడా మనకి ఆ బ్యూటీ కనిపిస్తుంది. So it is it comes from heart, beauty అనేది.
ఓకే మ్యామ్. అండ్ ఇప్పుడు దాకా ఆ, మీరు ఎలాంటి అచీవ్మెంట్స్ మీ పర్సనల్గా కానీ ప్రొఫెషనల్గా కానీ ఎన్ని అచీవ్మెంట్స్ సాధించారు మేడం? మీ అచీవ్మెంట్స్ ఏంటి? ఎందుట్లో మీరు హార్ట్ఫుల్గా ఫుల్ఫిల్ అయినట్లుగా అనిపించింది మీకు?
ఓ ఓకే, సో నాకు ఈ అచీవ్మెంట్స్ అనేది ఒక జర్నీ లాగా అనిపిస్తుంది. అంటే జనరల్గా ఒక అచీవ్మెంట్ తర్వాత ఇంకా చాలే అని రిలాక్స్ అయిపోవాలి, ఆ, అలాంటి యాటిట్యూడ్ కాదనమాట. సో ఒక అచీవ్మెంట్ తర్వాత ఇంకొక what next అని వెతుకుతూ ఉంటుంది నా మైండ్.
ఓకే.
సో అలా నేను యాజ్ ఎ teacher ఎప్పుడు అంటే జస్ట్ ఒక off the record bell bill అని అంటారు.
ఓకే.
సో అలా ఎప్పుడు ఆలోచించలేదు.
హ్మ్.
So I have to do something extraordinary, out of ordinary. ఎట్లా అంటే నేను చాలా వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేసేదాన్ని యాజ్ ఎ teacher.
హ్మ్.
ఎందుకు అంటే ఆ, నేను అప్డేట్ చేసుకోవాలి, నా నాలెడ్జ్ని ఎన్రిచ్ చేసుకోవాలి. జాబ్ వచ్చేసింది అయిపోయింది, ఏదో వెళ్ళి ఏదో చెప్పామా వచ్చామా అని కాకుండా, సో ఎప్పటికప్పుడు స్ట్రాటజీస్ కానీ లేకపోతే ఏమైనా చేంజెస్, మెథడాలజీలో ఏమైనా చేంజెస్ కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా నేను అప్డేట్ అవుతూ నేర్చుకుంటూ ఉండాలనే ఆ తపనతో నేను చాలా వర్క్షాప్స్ అటెండ్ అవుతూ ఉండేదాన్ని.
హ్మ్.
సో అలా వర్క్షాప్స్ అటెండ్ అవుతూ అవుతూ ఎస్సీఆర్టీలో ఎస్ఆర్జీ మెంబర్గా కంటిన్యూ అయ్యాను. సో అలాగే కంటెంట్ డెవలప్మెంట్లో ఎస్సీఈఆర్టీ నుంచి టెక్స్ట్ బుక్ రైటింగ్ కానీ లేకపోతే డిజిటల్ కంటెంట్ డెవలప్మెంట్, దీక్ష పోర్టల్కి డిజిటల్ లెసన్స్ డెవలప్ చేయడం, ప్రజెంట్ చేయడం, సో ఇలా ఇవ ఇదంతా నా ప్రొఫెషనల్ పార్ట్.
హ్మ్. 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 ప్రొఫెషనల్‌గా. హ్మ్.
So as a teacher I try to excel myself always.
Okay.
So ఇంకా నేర్చుకుంటూ ఉండాలి, అప్డేట్ అవుతూ ఉండాలి. So learning should happen always అనే ప్రిన్సిపల్ అనమాట. అలాగే మదర్గా చెప్పాలనుకుంటే అది కూడా నేను అచీవ్మెంట్ అని ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎలా అంటే మా ముగ్గురు పిల్లలు ఈరోజు ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, పోలీస్ ఆఫీసర్స్గా, అమ్మాయిలు.
హ్మ్. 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 హ్మ్.
సో తర్వాత అబ్బాయి అడ్వకేట్. సో వాళ్ళు సెటిల్ అయిపోయారు పిల్లలు.
Okay.
And they are into social service also, so
హ్మ్. అది మీ support madam. అంటే ముగ్గురు కూడా అదే ఫీల్డ్‌లోకి అటు సైడ్‌కే న్యాయం వైపునే వెళ్ళారు కాబట్టి law and order వైపున.
law and order. Yes,
సో, ఆహ్, సో అది మీ సపోర్టా? వాళ్ళ ఇంట్రెస్టా మేడం? మీరు గైడెన్సా?
మా హస్బెండ్ ఐడియాలజీ అండి అది.
ఓకే. హ్మ్.
ఆ, అందరూ జనరల్గా ఏమనుకుంటారంటే అమ్మాయిలంటే పోలీస్ జాబ్కి సూట్ కారు, అలా సెక్యూరిటీ ఉండదు, ఇలాంటి ఆ, ఆలోచన ఒక మైండ్ సెట్ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవునండి.
సో మా హస్బెండ్ ఏంటంటే ఆ, ఈ పోలీస్ యూనిఫామ్ సర్వీసెస్లోనే ఇంకెక్కువ సర్ సెక్యూరిటీ ఉంటుంది అమ్మాయిలకి అంటారు.
హ్మ్.
ఇంకా ఆ యూనిఫామ్ సర్వీసెస్లో ఉండే పవర్ కూడా ఎంజాయ్ చేయడానికి ఇది ఒక మంచి డిపార్ట్మెంట్ అని మా హస్బెండ్ సపోర్ట్, ఎంకరేజ్మెంట్, దానివల్లే పిల్లలు పోలీస్ ఆఫీసర్స్గా ఉన్నారు అమ్మాయిలు.
హ్మ్.
అలాగే అబ్బాయి విషయం వచ్చేసరికి ఆ, మేము అంటే మా హస్బెండ్ నేను ఏమనుకున్నా అంటే ఫస్ట్ నుంచి వీళ్ళు ఇప్పుడు మ్యారేజ్కి ముందు బ్రదర్ అండ్ సిస్టర్ సిబ్లింగ్స్లా ఒక బాండ్ ఉండు ఉంటుంది.
ఓకే. ఉంటుంది. హ్మ్.
సో ఆఫ్టర్ మ్యారేజ్ కూడా వాళ్ళకి ఒక bond, professional bond,
okay అండి. హ్మ్. సో, అది కంటిన్యూ అవుతూ ఉండాలనే ఉద్దేశంతో.
law and order అయితే ఒకళ్ళు ఎస్ సో ఒకరికొకరు మ్యూచువల్గా కోఆపరేట్ చేసుకొని సపోర్ట్ చేసుకొని, ఆ, ఆ, అంటే ఒకరికొకరు మ్యూచువల్గా కోఆపరేట్ చేసుకుంటూ సపోర్ట్ చేసుకుంటూ ఉంటారని.
హ్మ్.
సో అలా వాళ్ళిద్దరికి ఆ, వాళ్ళకి ముగ్గురికి లా అండ్ ఆర్డర్ సెట్ చేసామన్నమాట.
ఓకే. ఆహ్, మీ ఆలోచనలో సక్సెస్ అంటే ఏంటండి? సక్సెస్.
It's a journey, సక్సెస్కి ఎండ్ ఉండదు.
హ్మ్.
నా దృష్టిలో సక్సెస్ అనేది ఒక జర్నీ. సో ఇది అచీవ్ చేసేసాను ఆ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నా పిల్లలకి జాబ్ వచ్చేసింది, నేను స- నా లైఫ్లో నేను సక్సీడ్ అయిపోయాను, ఇంకేం చేసేది లేదు అని ఉండదు కదా.
హ్మ్.
సక్సెస్ అనే దానికి ఎండ్ అనేది ఉండదు, it's a journey. So for example మా పిల్లలకి జాబ్ వచ్చేసింది, ఇంకా అయిపోయింది, నేను చేసేది ఏం లేదు అన్- అనడానికి ఉండదు.
హ్మ్.
సో ఆ, నేను నా పర్సనల్ లైఫ్లో ఇప్పుడు ఈ పేజెంట్లో పార్టిసిపేట్ చేశాను, మిస్సెస్ ఇండియా ఫేస్ ఆఫ్ సౌత్గా టైటిల్ విన్ అయ్యాను. సో అయిపోయింది ఇంకా ఇక్కడితో అనడానికి లేదు. So maybe it's a success for some people, but I don't consider it as a success and it's a part of journey.
హ్మ్.
So next నాకేంటి ఈ పేజెంట్లో పార్టిసిపేట్ చేసిన ఉద్దేశం ఏంటంటే I want to give some message అని చెప్పడానికి లేదు, but I want to do some service, social social service ఈ ప్లాట్ఫామ్ ద్వారా, ఈ ఇమేజ్తో నేను కొంతమందికి సపోర్ట్ చేసిన, నా వల్ల కొంతమందికి హెల్ప్ అయినా, ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ విషయంలో కానీ జెండర్ ఈక్వాలిటీ విషయంలో కానీ, సో నా వల్ల ఎన్ ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ నేను చేయగలిగితే అది చాలా అనుకుంటాను నేను నా లైఫ్.
హ్మ్. ఆ, మేము ఒకటి విన్నాం మేడం, మీరు సోషల్ సర్వీస్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా మేము విన్నాము. సో ఎలాంటి సర్వీసెస్ చేస్తున్నారు మీరు సొసైటీకి? ఎలాంటి సర్వీస్ మీ ద్వారా అందుతున్నాయి?
ఓకే, సో మా హస్బెండ్ గోల్డెన్ ఈగిల్ ఏజెన్సీస్ అనే కంపెనీ రన్ చేస్తుంటారు.
మ్మ్.
మేము ఆ కంపెనీ తరపున హెల్త్ క్యాంపెయిన్స్ ఆర్గనైజ్ చేస్తుంటాం. సో హెల్త్ చెకప్స్ కానీ అది గతంలో రెండుసార్లు చేయడం జరిగింది.
మ్మ్. మ్మ్.
ఈ మెడికవర్ హాస్పిటల్స్ వాళ్ళ కొలాబరేషన్తో మేము ఈ క్యాంపెయిన్స్ నిర్వహించడం జరిగింది.
మ్మ్.
సో అలా మెల్ అంటే నీడీ పీపుల్, ఇది అందరికీ కాదు, ఎవరైతే నీడీ ఉంటారో ఎఫోర్డ్ చేయలేరో వాళ్ళు హాస్పిటల్స్కి వెళ్ళి, కొన్ని హాస్పిటల్స్ ఫ్రీగా ట్రీట్ చేసే ఉండుంటాయి, బట్ అక్కడ ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ కూడా.
మ్మ్. మ్మ్. మ్మ్.
సో వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడము, వాళ్ళకి డయాగ్నోస్ చేసి అసలు ప్రాబ్లం ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి, సో ఈ ఈ ఈ రకంగా హెల్ప్ చేయడము, అది one side of the coin. ఇంకోవైపు నేనేంటంటే I generally keep in touch with the organizations which can help the in women empowerment. So ఎవరైతే నీడీ ఉమెన్ ఉంటారో వాళ్ళకి ఏ ట్రైనింగ్ అవసరం, వాళ్ళు ఏ స్కిల్లో బెటర్ ఉన్నారు, సో వాళ్ళకి ఆ స్కిల్ ఎక్కడ నేర్పిస్తారు, సో ఇలా వాళ్ళని నేను కనెక్ట్ చేస్తూ ఉంటాను.
మ్మ్. మ్మ్.
అంటే వాళ్ళకి నీ నీడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అవసరం ఎక్కడ తీరుతుంది, వాళ్ళ ఆ రిసోర్సెస్ ఎక్కడ ఉంటాయి, so how to access those resources, so ఇలాంటి సపోర్ట్ కోఆపరేషన్ చేస్తూ ఉంటాను.
hmm. మ్మ్. అండ్ ఇంకొకటి, ఉమెన్ ఒక గర్ల్ అంతకుముందు ఆ, ఇంటి నుంచి బయటికి రావడానికి కూడా ఇంటి నుంచి సపోర్ట్ ఉండేది కాదు. ఇప్పటి రోజుల్లో ఆడపిల్ల ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ అలా ఇండిపెండెంట్గా ఉంటున్నారు. అంటే ఆర్థిక అవసరాలకి ఇంకొకరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు.
ఎస్,
సో ఇందుకు ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఆ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా వస్తుంది. సో ఏ విధంగా మీరు ఉమెన్కి సజెషన్ ఎలా ఇవ్వాలనుకుంటున్నారు?
ఓకే
ఉమెన్ ఎలా ఉండాలి ఈ రోజుల్లో? ఉమెన్ ఎలా ఉండాలి?
ఓకే సో ఒక ఎడ్యుకేషనిస్ట్గా నేను ఏమంటానంటే యూనిసెఫ్ కొన్ని సస్టైనబుల్ గోల్స్ అని ఫిక్స్ చేసింది. సో దాంట్లో జెండర్ ఈక్వాలిటీ కూడా వన్ ఆఫ్ the goal అనమాట. సో ఈ జెండర్ ఈక్వాలిటీ అంటేనే సమానత్వం, వివక్ష లేని స్త్రీ పురుష వివక్ష లేని సమానత్వం కోరుకునే సమాజం.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు మనం ఉమెన్స్ డే అన్నది జనరల్గా మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇది ఎందుకు వచ్చింది అని అంటే ఇది ఒక మహిళల సమానత్వం కోసం, వివక్ష రహిత సమాజం కోసం పోరాటం చేసి హక్కుల్ని వాళ్ళ హక్కుల్ని వాళ్ళు పొందడానికి పోరాటం చేసిన రోజు అది. సో మనకి అంటే అఫ్కోర్స్ దాని ట్రెండ్ కొంచెం మారింది. ఉమెన్స్ డే అంటే అది సెలబ్రేషన్, అఫ్కోర్స్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి, we have to enjoy ourselves, we have to live in the moment, so celebration చేసుకోవాలి.
ఉమ్. um. um. um.
బట్ we have నేనేమంటానంటే ఇక్కడ మనం ఈ పోరాటం అనేది మహిళలు ఆ పోరాటం అనే స్ఫూర్తిని ఆ రోజు నుంచి తీసుకొని అది ఎందుకు వచ్చింది, అసలు ఆ పోరాటం ఎందుకు చేయాల్సిన అవసరం ఉంది, చేయాలా చేయకూడదా అని చూసుకుంటే ఈరోజు సమానత్వం లేదు, జెండర్ ఈక్వాలిటీ లేదు. ఒకవేళ కొన్ని ఫ్యామిలీస్లో ఉన్నా కూడా, అంటే కొన్ని వెల్ ఆఫ్ ఫ్యామిలీస్లో ఉండొచ్చు, అప్పర్ మిడిల్ క్లాస్లో ఉండొచ్చు, బట్ మిడిల్ క్లాస్లో, లోవర్ మిడిల్ క్లాస్లో ఆ ఈక్వాలిటీ లేదు, ఇంకా వివక్ష ఉంది.
లేదండి.
మనం చూసుకుంటే ఇప్పుడు మగపిల్లవాడికి చదువు మీద పెట్టే ఫోకస్కి, ఆడపిల్లలకి చదువు మీద పెట్టే ఫోకస్కి డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
అంతెందుకు నా విషయంలోనే నాకు మెడిసిన్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో నేను ఇంటర్ తర్వాత మెడిసిన్ చేస్తానంటే మా నాన్నగారు ఏమన్నారంటే, వద్దు నీకు మెడిసిన్ చేయించే ఖర్చుతో పెళ్లి చేస్తే అయిపోతుంది, మా బాధ్యత తీరిపోతుంది అని చెప్పి పెళ్లి చేసేసారు.
హ్మ్. ఓహ్! హ్మ్.
సో అట్లా ఈ వివక్ష నాకు నేను ఒక విధంగా నేను డిప్రైవ్ అయ్యి కూడా నేను ఇప్పుడు ఈరోజు జెండర్ ఈక్వాలిటీ, ఉమెన్ ఎంపవర్మెంట్ దీనికోసం నేను పోరాడుతున్నాను అనుకుంటాను.
హ్మ్.
సో యూనిసెఫ్ రెఫర్ చేసిన సస్టైనబుల్ గోల్స్లో జెండర్ ఈక్వాలిటీలో ఎడ్యుకేషన్ ఉండాలి, ఎంప్లాయ్మెంట్ ఉండాలి, ఎక్స్పోజర్ ఉండాలి ఒక అమ్మాయికి, అలాగే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్, తర్వాత ఎంపవర్మెంట్, ఎన్రిచ్మెంట్. సో ఇవన్నీ అమ్మాయిలకి ఈక్వల్గా అబ్బాయిలతో పాటు అందినప్పుడే ఆ జెండర్ ఈక్వాలిటీ సాధ్యమవుతుంది. యాక్చువల్గా ఈ జెండర్ ఈక్వాలిటీ అనేది మనం అమ్మాయిల్ని ట్రీట్ చేయడంలోనే కాదు, అబ్బాయిల్ని ట్రీట్ చేయడంలో కూడా మనం ఈ ఈక్వాలిటీని సాధించవచ్చు. అంటే ఒక అబ్బాయి బ్రాటప్లో కూడా మనం అమ్మాయిని ఎలా ట్రీట్ చేయాలి, లేకపోతే అబ్బాయిని ఎట్లా ట్రీట్ చేస్తే వాడు ఆ అమ్మాయిల్ని ఈక్వల్గా కన్సిడర్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆహ్, ఉమెన్ ఎన్నో రంగాల్లో విజయం సాధిస్తున్నా కొంతమంది ఆడపిల్లలు మాత్రం వెనకాలే ఉంటున్నారు. వాళ్ళకి మనం ఎలాంటి సజెషన్, మీరైతే ఎలాంటి సజెషన్ ఇస్తారు?
సో ఈ జనరేషన్లో ఉమెన్ కానీ గర్ల్స్ కానీ ఎలా ఉండాలి అన్న దానికి నేనేం చెప్తానంటే, ముందు వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను ఏదైనా చేయగలను, చేయాలి అనే తపన ఉండాలి. సో వాళ్ళకి వాళ్ళు ఉన్న ఎకోసిస్టంలో అన్నీ నెగిటివ్స్ ఉండవు, కొన్ని పాజిటివ్ థింగ్స్ ఉండొచ్చు. సో ఆ పాజిటివ్ థింగ్స్ నుంచి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకుని వాళ్ళంతట వాళ్ళు ఇంట్రెస్ట్ని కంటిన్యూ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా పియర్ గ్రూప్లో చాలామంది టీచర్స్ నాలాగా ఉండాలి అని అనుకుంటారు, కానీ మాకు సపోర్ట్ లేదు అని అంటారు.
హ్మ్. అవునండి.
బట్ వాళ్ళకి నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళన్నీ బ్యాలెన్స్ చేసుకుని చే దానికోసం స్ట్రైవ్ చేస్తున్నప్పుడు ఎస్
ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా వాళ్ళకున్న స్కిల్‌ని ఇంప్రూవ్ చేసుకుంటూ వాళ్ళు స్టెప్ తీసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ. సో మన డ్రీమ్స్ మనం చేస్ చేస్తున్నాం అనుకోండి, మనకి ఆస్పిరేషన్ ఉంది, తప్పకుండా మన ఫ్యామిలీ, మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు అని అంటారు.
హ్మ్.
ఒకవేళ సపోర్ట్ దొరకలేదనుకోండి, మనకి సపోర్ట్ సిస్టమ్ చాలా ఉంది బయట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లోవర్ మిడిల్ క్లాస్లో ఆడపిల్లలకి ఈ రోజుల్లో కేజీబీవీస్ అని, లేకపోతే వాళ్ళని ఎంపవర్ చేయడానికి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఉంది సిస్టంలో, బట్ దాన్ని చాలామంది యూజ్ చేసుకోవట్లేదు. సో అది యూజ్ చేసుకోవడానికి కావాల్సిన సపోర్ట్ మన చుట్టూ ఉంటుంది తప్పకుండా. సో అది మనం ఏమంటారు ఎక్స్ప్లోర్ చేయాలి. సో అలాంటి ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ఎవరు మనకు సపోర్ట్ చేస్తారు, మన చుట్టూ ఉన్న వాళ్ళు. ఇప్పుడు ఒక చిన్న స్కూల్ గోయింగ్ చైల్డ్ ఉండొచ్చు, fifth class sixth class. So తనకి ఒకవేళ తన చుట్టూ ఉన్న వాళ్ళతో అంటే ఆ జీల్ అనేది, ఎంతూజియాజం, ఇంట్రెస్ట్ అని ఉన్నప్పుడు అనేది ఆ స్కూల్కి ఎవరైనా ఒక ఎమినెంట్ పర్సనాలిటీ రావచ్చు, లేకపోతే ఏదైనా ఒక స్పెషల్ డే రోజు ఏదైనా స్పీచ్ వినొచ్చు, తను ఎక్కడి నుంచో ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. తీసుకున్నప్పుడు తన టీచర్స్ నుంచి కానీ, తన ఇంకెవరన్నా అక్కడికి వచ్చిన గెస్ట్ నుంచి కానీ ఏదైనా సపోర్ట్ వస్తుందా, లేకపోతే దాన్ని ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళకి ఎంత ఆ ఇంట్రెస్ట్ని వాళ్ళ ప్రిన్సిపల్ తోటో లేకపోతే టీచర్స్ తోటో షేర్ చేసుకున్నప్పుడు తప్పకుండా ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఫేజ్లో సపోర్ట్ ఇస్తారు. సో అలా ఎక్స్ప్లోర్ చేయాలి అంటాను నేను, అమ్మాయిలు కానీ ఉమెన్ కానీ. సో వాళ్ళకి ఆ జీల్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఫస్ట్ ఆ తపన ఉన్నప్పుడు దాన్ని ఎక్స్ప్లోర్ చేసి అది మన డ్రీమ్ని ఎలా చేసి చేసుకోవచ్చు, ఏ వైపు నుంచి మనకు సపోర్ట్ దొరుకుతుందని వెతుకుతున్నప్పుడు మనకు తప్పకుండా ఆన్సర్ ఉంటుంది.
మీ లైఫ్ అంబిషన్ ఏంటి మేడం?
అంబిషన్ అంటూ స్పెషల్గా ఏం లేదు, బట్ చేసే పనిలో కొంత యూనిక్నెస్ ఉండాలి. సో దాన్ని నేను ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అంటే I want to just live in the moment. మన ఏ అదే చేయాలని లేదు, నేను అది చేయలేకుండా నేను ఇంకొకటి చేసినా కూడా దాంట్లో కూడా ఎంజాయ్మెంట్ వెతుక్కుంటూ చేస్తూ పోతూ ఉంటాను.
వెళ్తాం అంటే ఇది సాధించాలి, ఇప్పుడు ఇది చేయాలని ఒకటి ఉంటుంది కదా గోల్, అలా ఏమన్నా మీకుందా?
చెప్పలేను. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గోల్ అయితే gender equality, legal legal gender equality. దానికోసం ఇంకేమైనా చేస్తానేమో తెలీదు. So next women empowerment
Okay, సొసైటీకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారా?
నా మెయిన్. ఇందాక కూడా అంబిషన్ అడిగిన అడిగినట్టున్నారు. సో అంబిషన్ అన్నా లేదా నేను ఏదైనా చేయాలనుకున్నా, సొసైటీకి ఏదైనా చెప్పాలనుకున్నా నా నోట్లోంచి ఫస్ట్ వచ్చే పదం జెండర్ ఈక్వాలిటీ. సో మరీ ముఖ్యంగా లీగల్ జెండర్ ఈక్వాలిటీ. మనం ఈరోజు చూస్తున్నాం, ఈక్వల్గా చూస్తున్నారు, మ్యారేజ్ చేసి పంపించేస్తున్నారు, వాళ్ళకి రావాల్సిన హక్కు వాళ్ళకి రావట్లేదు. అంటే ప్రాపర్టీ విషయంలో కానీ, అఫ్కోర్స్ కట్నం కొంతమంది ఇస్తున్నారు, కట్నం ఇవ్వకుండా కూడా పెళ్ళిళ్ళు చేస్తున్నారు. సో నేనేమంటా అంటే ఈ ఈక్వాలిటీ అనేది ఫ్యామిలీలో కూడా, రిలేషన్స్లో కూడా ఏమంటారు, అది ఒక గ్యాప్ తీసుకొచ్చేస్తుంది.
ఎలా అంటే ఇప్పుడు కొడుక్కి ఆస్తి ఇచ్చేసి కూతురికి పెళ్లి చేసి పంపించేస్తే కొడుకు level of stand living standards కానీ కూతురు లివింగ్ స్టాండర్డ్స్ కానీ తేడా ఉంటుంది.
అంటే అవేర్నెస్ అనేది ఫస్ట్ కుటుంబంలోంచే స్టార్ట్ అవ్వాలి.
Yes, of course. So ఈ గ్యాప్ ఏమవుతుందంటే నెక్స్ట్ జనరేషన్ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. వీళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్కి తేడా ఉండడం. సో తర్వాత ఆ బాండింగ్ కూడా, ఫ్యామిలీ బాండింగ్ అని, రిలేషన్షిప్ కానీ, అటాచ్మెంట్ లేకపోతే షేరింగ్, ఇదంతా కూడా వాడికున్నది నాకు లేదు అంతే కదా.
అంతేనండి, అవును, వస్తున్నాయి.
సో డిప్రైవ్ అయిన వాళ్ళు, అఫ్కోర్స్ డిప్రైవ్ అయిన వాళ్ళు ఎప్పుడూ వాళ్ళు వాళ్ళు కార్నర్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. లేకపోతే వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఏదైనా కసి ఉంటే కూడా అయినా ఏదైనా అన్హెల్దీ రిలేషన్షిప్స్కి దారితీస్తుందని అనుకుంటా.
ఓకే మేడం, మీ ఆలోచనలు, మీ ఎయిమ్ ఇవన్నీ కూడా ఈ విధంగా రావటానికి ఎవరి ద్వారా ఇన్స్పైర్ అయ్యారా మేడం మీరు? ఎవరి మాటల ద్వారా కానీ, లేదా మీరు సొసైటీని చూస్తూ మీలో వచ్చిన ఇది చేయాలని మీకు అనిపించిందా?
మీకేమనిపించింది?
నాకైతే మీ ఆలోచనలని అనిపిస్తుంది, మీ నుంచి వచ్చిన ఆలోచనలు. కాకపోతే మీ బ్యాక్ నుంచి ఏదైనా ఇన్స్ ఎవరైనా మాటలకు ఇన్స్పైర్ అయ్యి మీరు అసలు ఏమన్నా కానీ ఈక్వాలిటీ అంటున్నారు, అంబిషన్ అన్న ఈక్వాలిటీ అంటున్నారు. సో అది ఎలా అనిపి ఎలా మీకు మీ ఆలోచనలు ఎలా అనిపించింది? మీరే డిసైడ్ అయ్యారా?
సెల్ఫ్ మోటివేషన్, సెల్ఫ్ మోటివేషన్ నాకే అనిపించింది.
ఓకే మేడం, మళ్ళీ ఎప్పుడు ఉంటాయి మేడం ఈ కాంపిటీషన్స్, మిసెస్ ఇండియా competitions?
ఇది every Year Organise చేస్తుంటారు.
Every year. ఓకే అండి. ఇప్పుడు ఇయర్ కూడా మళ్ళీ మీరు పార్టిసిపేట్ చేస్తున్నారా మేడం?
ఈ ఇయర్ చేయట్లేదు, ఇంకా ఇంకా సరిపోయింది నాకు ఈ ఫీల్డ్లో. నెక్స్ట్ ఎక్స్ప్లోర్ చేయాలి ఇంకా కొత్తవి ఏమైనా.
మీ మిసెస్ ఇండియా పేజెంట్ జర్నీ ఎలా జరిగింది మేడం?
యాక్చువల్గా ఈ Missus India Queen of Substance అనే పేజెంట్కి, sorry, Missus India Queen of Substance twenty twenty three పేజెంట్కి hundred plus applicants applications ఇవ్వడం జరిగింది ఆన్లైన్లో. సో ఈ hundred and six or something hundred plus అప్లికేషన్స్లో thirty six short list అయ్యాయి. So I was the finalist of Missus India Queen of Substance pageant twenty twenty three. So ఆ థర్టీ సిక్స్లో నేను ఒక నేను ఒకళ్ళు. అయితే ఢిల్లీలో ఐటీసీ హోటల్లో ఫోర్ డేస్ డిఫరెంట్ రౌండ్స్లో ఈ పేజెంట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఆ ఫోర్ డేస్లో జరిగిన రౌండ్స్ ఏంటంటే ట్రెడిషనల్ రౌండ్ అనేది ఒకటి, టాలెంట్ రౌండ్. సో ఈ ట్రెడిషనల్ రౌండ్లో నేను ఒక Telangana ఫోక్ సాంగ్ పైన డాన్స్ చేయడం జరిగింది. అలాగే టాలెంట్ రౌండ్లో Telangana తల్లిగా నేను పోర్ట్రే చేయడం జరిగింది.
Mm.
తర్వాత ఫిట్నెస్ రౌండ్, ఇట్లా డిఫరెంట్ రౌండ్స్లో మన ఒక క్వశ్చనేర్ కూడా ఇస్తారు.
Mm.
మన ఇంటలెక్ట్ కూడా అక్కడ మెజర్ చేయడం, అసెస్ చేయడం జరుగుతుంది.
Mm.
సో ఇలా డిఫరెంట్ రౌండ్స్లో పార్టిసిపేట్ చేసి అందులో బెటర్ పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి సూటబుల్ టైటిల్స్ ఇవ్వడం జరిగింది. So this is about the pageant. I really enjoyed that four days. అదొక కొత్త ఎక్స్పీరియన్స్.
Mm.
సో నాకేంటంటే నాకు ఒక బెటర్ వర్షన్ చూసుకున్నట్టు అనిపించింది. నా యొక్క నా బెటర్ వర్షన్ని నేను చూసుకున్నట్టు అనిపించింది పేజెంట్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా.
Thank you so much for your valuable suggestions madam. Thank you so much madam.
Thank you. News watch ప్రేక్షకులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.